హాయ్, హలో, ఎలా ఉన్నారు? Welcome to my channel Karthi's way of living. So అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆడవాళ్ళు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎలా చేస్తే మంచి రిజల్ట్స్ వస్తుందని, ఇంకా నేను 1 ఇయర్లో 15 kgs తగ్గానని లాస్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేశాను కదా. ఆ వీడియోని ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. నా ఈ వెయిట్ లాస్ జర్నీలో నేను తెలుసుకున్న విషయాల్లో కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ వీడియోలో. నేను ఫస్ట్లో 75 kgs ఉన్నాను కదా. సో అప్పుడైతే నన్ను అందరూ బాడీ షేమింగ్ చేసేవాళ్ళు అనమాట. సో నా పాత బట్టలు ఏవి పట్టేటివి కాదు. నెల నెల నా సైజ్ అయితే బట్టల సైజు పెరిగిపోయేదన్నమాట. దానికి తోడు యూట్యూబ్లో ఓపెన్ చేస్తే నా ఏజ్ గ్రూప్ ఉన్న లేడీసు మంచిగా ఫిట్గా ఉంటూ మంచిగా డ్యాన్స్ రీల్స్ చేస్తూ హ్యాపీగా కనిపిస్తారనమాట. ఓవరాల్గా నేను నా కోసం కాకుండా నా చుట్టూ ఉండే సొసైటీ కోసం అయితే నేను ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను, వెయిట్ లాస్ అనమాట. సో వెయిట్ లాస్ అంటే వెంటనే మైండ్కి ఏమొచ్చిందంటే డైట్ చేసేస్తాం, వెయిట్ లాస్ అయిపోతాము అనేసి అని ఒక మంచిగా ఒక డైట్ అయితే చూసుకొని యూట్యూబ్లో ఫాలో అయిపోయి ఫాస్ట్గా ఒక 1.5 మంత్లో 5 కిలోస్ అయితే ఫాస్ట్గా తగ్గిపోయాను అనమాట. 5 కిలోస్ తగ్గిందే నా చుట్టూ ఉండే వాళ్ళు నన్ను ప్రైజ్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఇంకొంచెం మోటివేషన్తో బాగా స్టార్ట్ చేద్దాము, ఇంకా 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 డైట్ చేసి బాగా తగ్గుదాం అనుకున్నాను. సో ఆ మోటివేషన్తో ఇంకొక మంత్ అయితే గడిచింది. మోటివేషన్ అయితే ఉండింది కానీ సో నా వెయిట్ లాస్ అయితే మాత్రం 5 కిలోస్ తగ్గలేదు, 1 కిలో మాత్రమే తగ్గాను అనమాట సెకండ్ మంత్లో. సో నా మోటివేషన్ అంతా చిన్నగా డౌన్ అయిపోయింది, తగ్గిపోయింది అనమాట. సో ఆ డైట్ బోర్ కొట్టేసి ఇంకా డైట్ అనేది మానేసి ఇంకా మళ్ళా కూడా రిటర్న్ బ్యాక్ అయిపోయాను అనమాట 74 kgs దాకా. దాని తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే వెయిట్ లాస్ అనేది మన కోసం మనం డెసిషన్ తీసుకోవాలా, వెయిట్ తగ్గాలా మనము అని. సొసైటీ కోసం అయితే తీసుకోకూడదు, వాళ్ళ కోసం వీళ్ళ కోసం మనకి బట్టలు పట్టట్లేదని ఇంకా ఇలాంటి రీజన్స్తో కాకుండా నా లైఫ్ స్టైల్ని కానీ నేను చేంజ్ చేసుకున్నానంటే నా వెయిట్ కూడా ఆటోమేటిక్గా కంట్రోల్లో ఉంటుంది. ఫిజికల్ బాడీతో పాటు మెంటల్ హెల్త్, మనం మెంటల్గా హెల్తీగా ఉంటేనే మన ఫిజికల్ బాడీలో కూడా చేంజెస్ వస్తుంది, ఇంకా వెయిట్ లాస్ అనేది జరుగుతుంది అనేది తెలుసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒబిసిటీ కంటే కూడా చాలా లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ కూడా వస్తున్నాయి చాలామందికి. యాంగ్జైటీ అని, ఇంకా స్లీప్లెస్ నైట్స్ అని, ఇంకా యాంగర్ ఇష్యూస్ అని, ఇంకా చాలా వరకు ఉన్నాయన్నమాట ఇలాంటి ఇష్యూస్. ఫైనల్గా నేనైతే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో పాటు healthy food తీసుకుంటూ నా మెంటల్ హెల్త్ని చెక్ చేసుకుంటూ ఇంకా నేను 15 కిలోస్ అయితే వెయిట్ లాస్ అయితే అయ్యాను. కానీ నేను ఎటువంటి ఎక్సర్సైజెస్ అయితే చేయలేదు, కానీ అప్పుడు యోగా ఒకటే చేసేదాన్ని. కానీ ఉమెన్స్కి స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది చాలా అవసరము. పొద్దున ఒక 1 అవర్ మంచిగా ఎక్సర్సైజెస్ చేసేసి మళ్ళా కామ్గా ఉంటాము అనుకునేదానికి లేదు. లేడీస్కి ఇంట్లో అన్ని పనులు చేసుకున్న తర్వాత కూడా మనకి మంచిగా బాడీకి exercise అనేది ఉండాలా. నేను కూడా స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది ఇంక మీద స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నేను వెయిట్ లాస్ అయితే అయ్యాను. కానీ నాకు ఈ పీరియడ్స్ ప్రాబ్లం వచ్చిందని చెప్పాను కదా, సో నాకు బిఫోర్గా వచ్చేవన్నమాట పీరియడ్స్ 22 డేస్కి, 23 డేస్కి అలా. సో ఫైనల్గా డిసెంబర్ మంత్లో అయితే ఒకే నెలలో 2 సార్లు వచ్చిందనమాట పీరియడ్స్. సో అందుకని నేను ఇప్పుడైతే మెడికేషన్లో ఉన్నాను ఇప్పుడు ఒక 4 మంత్స్గా. సో అందుకని నేను ఇంకా వెయిట్ లాస్ వెయిట్ మెయింటైన్ చేసేదానికి అవ్వలేదు నాకు. సో నేను 4.5 కిలోస్ అయితే పెరిగాను, 64.5 కిలోస్ ఉన్నాను ఇప్పుడు. మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకుండా మనము నార్మల్ డైట్తో మనము వెయిట్ లాస్ అయ్యామంటే అది టెంపరీగానే ఉంటుంది. సో మనం పర్మనెంట్గా మన వెయిట్ అనేది కంట్రోల్లో ఉండాలంటే మన లైఫ్ స్టైల్ అనేది మనం చేంజ్ చేసుకోవాలన్నమాట. ఓవర్ వెయిట్కి పోకుండా మన హైట్కి తగిన వెయిట్ ఉండాలని అనుకోవడం మంచిదే. సో ఇన్స్టెంట్గా వెయిట్ తగ్గి మన బాడీని ఇబ్బంది పెట్టకుండా స్లో అండ్ స్టడీగా హెల్దీగా ఒక మంచి లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ మన హైట్కి తగిన వెయిట్ని మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అది పర్మనెంట్గా కూడా మనకి బాగా యూస్ఫుల్. నా మెన్స్ట్రల్ సైకిల్ అంతా సెట్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ ఫాస్టింగ్తో పాటు ఒక మంచి లైఫ్ స్టైల్ని ఫాలో అయ్యి పెరిగిండే ఆ 5 కిలోస్ కూడా నేను తగ్గాలని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నా హైట్కి నేను 60 కేజీసే ఉండాలా, 60 కూడా కాదు, 58 కిలోస్ మాత్రమే ఉండాలన్నమాట. సో నేను ముందు ముందు నేను ఫాలో అయ్యే మంచి లైఫ్ స్టైలు ఇంకా healthy food ఏమేమి చేస్తానో అన్నీ కూడా వీడియోస్ తొందరలో అయితే పోస్ట్ చేస్తాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా కంటెంట్ ఎలా ఉంది, నా వీడియోస్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thanks. Thanks for watching. Take care. Bye.